విరాట్ చంద్ర ఇద్దరైతే కారులో వస్తూ ఉంటాడు. బావ అక్కడ కొబ్బరి బొండాలు ఉన్నాయి తాగుదాం అనగానే సరే చంద్ర అని చెప్పని అయితే అంటూ అని ఇద్దరైతే కారు దిగి కొబ్బరి బొండాలు అయితే కొట్టించుకుంటాడు. కొట్టించుకొని ఇద్దరు తాగుతూ ఉంటాడు. తాగుతూ ఉండటంతో ఇద్దరైతే చాలా సంతోషంగా చాలా నవ్వుకుంటూ ఒకరి మొహాలు ఒకరి కళ్ళ నుంచి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికైతే శృతి ఫోన్ మాట్లాడుకుంటూ కారు అయితే దిగుతూ ఉంటుంది. కానీ శృతిని వీళ్ళు విరాట్ కానీ చంద్రకళ కానీ ఇద్దరు చూడరు. చంద్ర అయితే విరాట్ని ఇట్లాగా చాలా ముద్దుగా అయితే బుగ్గని గిల్లుతూ ఉంటుంది. అది చూసిన శృతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇదేంటి విరాట్ బావా చంద్ర ఇక్కడ ఉన్నారు అని చెప్పని చాలా సరదాగా ఉన్నట్టున్నారు, చాలా ప్రేమగా ఉన్నట్టున్నారు అని చెప్పని అయితే తనైతే అనుకుంటూ ఉంటుంది. విరాట్ అయితే చంద్ర బుగ్గ గిల్లటంతో చాలా సిగ్గుపడుతూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక శృతి అయితే వాళ్ళని చూసి వీరిద్దరూ ఎప్పటికీ ఇంత సంతోషంగా ఉండనివ్వను అని చెప్పని అయితే అనుకుంటూ మీరిద్దరూ పిన్నికి తెలియకుండా ఇలా చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నారా, ముందు మీ ఇద్దరి సంగతి చెప్తానని చెప్పనైతే ఇంటికి వచ్చి పిన్నిగారు పిన్నిగారు విరాటు చంద్ర ఇద్దరు చాలా సంతోషంగా బయట ఒకరి ఒకరికొకరు కొబ్బరి కొబ్బరి బొండాలు తాగుతూ నేను చూశాను అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే శ్యామలాదేవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవునా ఇది అవునా అని చెప్పనైతే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. విరాట్కి నేనన్నా కొంచెమన్నా గౌరవం లేకుండా నేను చంద్రాన్ని దూరం పెట్టమంటే వాడు మాత్రం తనని చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు అని చెప్పనైతే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విరాట్ చంద్రకళ రాగానే శ్యామలాదేవి చాలా కోపంగా ఏరా ఎక్కడికి వెళ్ళొస్తున్నారు ఇద్దరు బాగా సంచ బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. కానీ విరాట్ చాలా భయంగా చూస్తూ ఉంటాడు. చంద్ర అయితే ఒక్కసారిగా శ్యామలాదేవి అన్న మాటలకైతే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి పిన్ని గారికి మేము ఎక్కడికి వెళ్ళామో ఎలా తెలిసింది అని చెప్పని అయితే తన అయితే అనుకుంటూ ఉంటుంది.